ఇప్పుడు ఆవిడ అన్నపూర్ణగా నిలబడినది. విశ్వనాథుడైన వాడు అన్నం పెట్టలేడా? జ్ఞానమే ఇవ్వగలిగిన వాడు మీకు అన్నం పెట్టలేడా? అది ఆయనే పెట్టచ్చు కదా అన్నం, అమ్మవారికి ఇవ్వడం ఎందుకు అన్నం పెట్టేటటువంటి శక్తిని? అంటే శంకరుడు అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని నిలబెట్టడం వెనకాతల ఒక రహస్యం ఉంది. తండ్రి బిడ్డడి యొక్క ఆకలిని తెలుసుకోవచ్చు, తెలుసుకోకపోవచ్చు. ఎందుకనంటే ఇది సృష్టిలో మీకు అందరికీ తెలుసున్న రహస్యమే. తండ్రి సాధారణంగా ఏదో పనిలో ఉంటాడు, ఎవరో ఇంటికి వస్తారు, వాళ్ళతో ఏదో మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళు వెళ్ళిపోతారు ఇంకోళ్ళు వస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు ఇంకోళ్ళు వస్తారు, మాట్లాడుతూ ఉంటాడు. తొమ్మిది అయిపోతుంది, తొమ్మిదింబావు అయిపోతుంది. అమ్మా ఆకలేసేస్తుందమ్మా, ఆకలేసేస్తుందమ్మా అంటాడు పిల్లాడు. అమ్మకి తెలుసు. ఆవిడ నిశ్శబ్దంగా లోపలికెళ్ళి నువ్వు తినేసి అని గబగబా కంచంలో పెట్టి పిల్లాడికి పెట్టేస్తుంది. అదే తండ్రిని నమ్ముకున్నాడు అనుకోండి, వాడు వాడికి రాత్రి పదైనా అన్నం ఉండదు. ఎందుకని నేను ఒక యథార్థాన్ని మీకు